హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మన ఛానల్లో వీడియోస్ని చూస్తున్నందుకు అందరికీ నమస్కారములు. మన ఇవాల్టి వీడియో ఏంటి అంటే, ఈ సంఘటన AndhraPradesh లోని విజయనగరం జిల్లాలో జరిగినది అని పెద్దలు చెబుతున్నారు. ఆ ఊరిలోకి కొంచెం దూరంలో ఒక పాత బావి ఉంది. దాని పిశాచి బావి అని పిలుస్తారు. రోజు బావి పక్కన నుంచి ఆ ఊరి ప్రజలు వెళుతూ ఉంటారు. రాత్రివేళ రైతులు కూడా దారిని వాడరు. పగటిపూట చూస్తే సాధారణ బావిలానే ఉంటుంది. కాని రాత్రివేళల్లో ఆ బావి లోపల నుండి వింత శబ్దాలు వినిపిస్తాయి. ఎవరైనా దగ్గరికి వెళ్తే నీళ్లలో ఎవరో కనిపిస్తున్నట్టు కేకలు వినిపిస్తున్నాయి అని ఆ ఊరివారు భయపడుతూ ఉన్నారు. ఇది నిజమా లేక అబద్ధమా అని తెలియాలి అంటే వీడియో మొత్తం చూడండి. అందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. వీడియోలోకి వెళ్తే, పదేళ్ల క్రితం ఆ ఊర్లో ఉంటున్న ప్రజలు ఉదయాన్నే లేచి వారి వారి పనులకు వెళ్తారు, వ్యవసాయ పనులకు వెళ్తారు. ఆ గ్రామ ప్రజలలో ఉండే వ్యక్తి రాము, ఆ యువకుడు ఊరి చివర్లో ఉన్న బావి దగ్గరికి వెళ్తాడు. ఆ బావి దగ్గరికి వెళ్ళి ఆ బావి మీద కూర్చుంటాడు. అలా కూర్చున్నప్పుడు ఆ ఊరు ప్రజలు చూస్తారు రాముని. చివరిసారిగా చూసింది అప్పుడే. ఆ తరువాత ఊర్లో ఉన్నవారు రాము కనబడడం లేదు అని అంటారు. అప్పటినుండి రాత్రివేళల్లో ఆ బావి దగ్గరికి ఎవరు వెళ్ళరు. రాత్రి వేళల్లో బావి దగ్గరికి వెళ్ళడానికి ఎవరూ ధైర్యం చేయలేదు. అయితే ఊర్లో ఉంటున్న ప్రజలు మరియు యువకులు ఆ ఊరి చివర్లో ఉన్న బావి గురించి తెలుసందరికీ. ఆ ఊర్లో ఉంటున్న యువకులు మాత్రం మా బావిలో ఏమీ లేదు అని అంటారు. యువకులు మాత్రం నమ్మరు. ఆ యువకులు ఇలా అంటారు, ఇది పిచ్చి నమ్మకమని అంటారు. ఊర్లో ఉన్న యువకులు అర్ధరాత్రి నమ్మకుండా యువకులందరూ ఆ బావి దగ్గరికి వెళ్తారు. యువకులందరూ బావి మీద కూర్చుంటారు. అక్కడ వారందరూ సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. యువకులందరూ సరదాగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. మొదట్లో ఏమీ లేదు అని అనుకుంటారు యువకులు, సరదాగా ఉన్నారు. అర్ధరాత్రి అయినది. అప్పుడు బావిలో నుంచి వింత శబ్దాలు అక్కడున్న యువకులకు వినిపిస్తున్నాయి. ఆ యువకులకు భయం మొదలవుతుంది.
ఆ వింత శబ్దాలు ఏంటి అంటే, బావిలో నుంచి ఎవరో ఉన్నట్టు, ఆ బావిలో నుంచి ఎవరో పాట పాడుతున్నట్లు వారికి వినిపిస్తుంది. ఆ పాడుతున్న వాయిస్ ఆడవారి కాలంలాగా వినిపించింది. ఆ యువకులలో భయం మొదలైంది. వారికి వినిపిస్తుంది. ఆ యువకులు అలానే బావికాడనే ఉంటారు. అప్పుడు ఒకసారి ఆ మహిళ పాట పాడుతున్న వాయిస్ ఆగిపోయింది. ఆ వాయిస్ ఎవరికీ వినబడడం లేదు. వాళ్ళు మొదట గాలి అని అనుకుంటారు. కాని ఆ వాయిస్ దగ్గరికి వినబడుతుంది. అప్పుడు వారికి అర్థమవుతుంది, అది గాలి కాదు, మహిళ స్వర్ణమని. ఆ వాయిస్ విన్నాక యువకులలో భయంతో కొందరు ఇక్కడి నుంచి వెళ్దాం అని అంటారు ఆ యువకులు. అయినా కూడా ఎవరు అక్కడ నుంచి వెళ్ళారు. ఒక్కసారిగా బావిలో నుంచి తెల్లని చేతి బయటికి వచ్చింది. అలా వచ్చిన తెల్లని చెయ్యి ఆ యువకులలో ఒకరి కాలని పట్టుకుంది. అలా పట్టుకున్న యువకుడిని చూసిన మిగతా యువకులు భయంతో పరిగెత్తుతున్నారు. ఆ బావిలో నుంచి వచ్చిన చెయ్యి ఆ ఆ యువకుడిని విడిచిపెట్టడం లేదు. అలా దయ్యం ఆ యువకుని లోకి చేరుతుంది. ఆ చేరిన దయ్యం పరిగెత్తుతున్న యువకులను వేటాడుతుంది. అప్పుడు యువకుని కండ్లు ఎర్రగా మెరుస్తున్నాయి. ఆ రోజు నుంచి ఆ యువకుడు సాధారణ మనిషి కాదు. ఆ యువకుడు ఊరిలో అప్పుడప్పుడు సాధారణ మనిషిలో అప్పుడప్పుడు దయ్యంలాగా ఉంటాడు. అప్పటినుంచి ఆ యువకుడిని చూస్తే ఆ ఊరిలో ఉన్నవారికి భయంగా అనిపిస్తుంది. ఆ బావి అంటే భయం. ఆ యువకుడు మా రాత్రి వేళల్లో ఆ బావి కాడికి వెళతాడు. అప్పుడు దయ్యం పట్టినలాగా కళ్ళు ఎర్రగా మెరుస్తాయి. ఆ యువకుడు బావిలో లోపలికి చూస్తూ ఉంటాడు. మా బావి వైపు చూస్తూ ఆ యువకుడు రాము అని అంటాడు అని ఆ ఊరి ప్రజలు చెబుతున్నారు. అప్పుడప్పుడు ఆ యువకుణ్ణి స్వర్ణం మారుతుంది అని ప్రజలు చెబుతున్నారు. ఆ యువకుడు బావిలో నుంచి తెల్లని చెయ్యవచ్చి పట్టుకున్నది రామున. ఆ యువకుల పాట విన్నది మహిళ స్వర్ణం కదా. ఆ యువకునికి దయ్యంలాగా పట్టుకున్నది ఎవరు? రాముని చూసింది చివరిసారిగా బావి దగ్గరనే రాము. దయ్యంలాగా మారినది రామున? రాము అయితే మహిళ స్వర్ణం ఎవరిది అని చూద్దాం. ఆ ఊరిలో వారు ఇలా చెప్తున్నారు. ఏంటంటే, ఆ ఊరిలో ఉంటున్న మహిళ మహిళ ఉండేది ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఆ మహిళను ఆ బావి దగ్గర చంపారని, అప్పటినుంచి ఆ మహిళ ఆత్మ అక్కడ తిరుగుతుంది.
ఆ ఊరి ప్రజలు చెప్తున్నారు, మహిళ ఆత్మ అక్కడనే ఉంది. ఆత్మ బావి కాడనే ఉంది. ఆత్మ ప్రతీకారం తీర్చుకునేందుకు రాత్రి వేళల్లో బావి దగ్గర ఉంటుందని, ఆ బావి దగ్గరకొచ్చిన వారిని తన వైపు లాగేసుకుంటుందని ఊరి ప్రజలు చెప్తున్నారు. రాముని చంపేసింది మహిళ అని ప్రజలు నమ్ముతున్నారు. అయితే అసలు రాజు ఎవరు, రాజు ఎందుకు బావికాడికి వెళ్ళాడు అని తెలుసుకుందాం. రాజు అందరిలాగానే సామాన్యుడు. ఆ ఊర్లో అందరితో ఉండేవాడు. రాజు సాధారణ రైతు. రోజు ఉదయాన్నే లేచి పొలంకాడికి వెళ్తాడు. ఆ బావి పక్క నుంచి వెళ్ళి పొలానికి నీళ్లు పెడతాడు. తిరిగి ఊర్లోకి వెళ్తాడు. అలాగే రాజు సాయంత్రం కూడా పొలం కాడికి వెళ్తాడు. పొలానికి వెళ్ళి బావి దగ్గర కూర్చుంటాడు. రాజు ఎక్కువగా బావి దగ్గర కూర్చునేవాడు. ఒకరోజు ఆ బావి దగ్గరికి వెళ్తాడు. పొలానికి మందు కొట్టడానికి, నీళ్ల గురించి బావిలో నుంచి నీళ్లు తీసుకోవడానికి వెళ్తాడు. నీళ్లు తీసుకుంటున్న సమయంలో రాజు కేకలు వేస్తూ ఆ బావిలోకి పడిపోతాడు. అక్కడే ఉన్న ఊరి ప్రజలు హఠాత్తుగా బావి దగ్గరికి వచ్చి చూస్తారు. బావిలో ఈ శవం ఉండదు. ప్రజలు అందరూ రాజు గురించి చూస్తూ ఉంటారు. రాజు మాత్రం కనబడడు. బావిలో నుంచి రాజు పేరు వినిపిస్తుంది. ఆ బావికాడ చనిపోయిన మహిళ రాజుని చంపేసింది అని ఊరిలో ఉన్న ప్రజలు చెబుతున్నారు. అప్పటినుంచి ఆ బావిలో మహిళ ఆత్మ మరియు రాజు ఆత్మ రెండు ఆ బావిలో ఉన్నాయని ఊరి ప్రజలు చెబుతున్నారు. బావి దగ్గర వెళ్ళినప్పుడు కొన్నిసార్లు రాజు వాయిస్ వినిపిస్తుంది, కొన్నిసార్లు మహిళా వాయిస్ వినిపిస్తుందని చెబుతున్నారు. రాత్రి పన్నెండు దాటిన తర్వాత ఆ బావి దగ్గర ఒక తెల్లని నీడ నిలబడి ఉంటుంది అని కొందరు కన్నులతో చూశారని ప్రజలు చెబుతున్నారు. అది కొన్నిసార్లు రాజు రూపంలో, కొన్నిసార్లు మహిళా రూపంలో కనిపిస్తుందని, భయంకరంగా ఉంటుందని ప్రజలు చెబుతున్నారు. ఇలా ఇద్దరు ఆత్మలు ఒకే చోట ఇరుక్కుపోయి, ఒకటి రాజు అందుకు చనిపోయాడు ఎవరికి తెలియదు. రెండవది మహిళా ఆత్మ. ఆమె మరణం వెనుక ఉన్న క్రూర రహస్యం ఊరంతా చర్చించుకుంటుంది. కొందరు పెద్దలు చెబుతున్నారు, రాము ఆ మహిళ ఆత్మచేత బలయ్యాడని.
ఇప్పుడు ఆ ఆ బావి వాళ్ళిద్దరి శ్మశానం అయిపోయింది అని అంటున్నారు. ఇటీవల ఒక కొత్త సంఘటన జరిగింది. ఊరిలో కొత్తగా వచ్చిన వ్యక్తి బావి దగ్గర ఫోటో తీయడానికి వెళ్తాడు. అప్పుడు మొబైల్ కెమెరాతో బావి ఫోకస్ చేశాడు. మొదట ఏమీ కనిపించడం లేదు, కానీ ఫోటోలో ఒక తెల్లని శ్రీముఖం కనిపించింది. ఆ వ్యక్తి ఆ రాత్రి జ్వరంతో చనిపోయాడు. నేటికీ ఆ బావి దగ్గరికి ఎవరు వెళ్ళరు. ఎందుకంటే అక్కడ ఒక్కరు కాదు, ఇద్దరి ఆత్మలు తిరుగుతున్నాయి. ఒకటి పిలుస్తుంది, మరొకటి లాగేస్తుంది. ఎవరు వెళ్ళినా తిరిగి రాకుండా పోతారు. ఈ రోజుకి ఎవరు ఆ బావి రహస్యం ఎవరికి అర్థం కాలేదు. విన్నది రాము మరియు మహిళ ఆత్మ సంబంధించిన భయంకరమైన బావి రహస్యం. ఈ సంఘటన నిజమా లేక ఊరి కల్పన? అది మాత్రం మీరు నిర్ణయించి కామెంట్లు చెప్పండి. ఇలాంటి కథలు ఇంకా వినాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి భయంకరమైన కథతో త్వరలో కలుద్దాం. అప్పటి వరకు జాగ్రత్త. ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.